గండీడ్ మరియు మహమ్మదాబాద్ మండల ప్రజలకు పోలీసు వారి విజ్ఞప్తి ఏమనగా, సంక్రాంతి పండుగ వచ్చిన వేళ అందరూ తమ కుటుంబాలతో సుఖ సంతోషాలతోని పండుగ నిర్వహించుకోవాలి. కానీ ఈ పండగల హడావిడిలో పడి మీరు మీ ఇళ్ళకి తాళాలు వేసి బయటకి వెళ్ళినచో గుర్తు తెలియని వ్యక్తులు ఎవరైనా అపరిచితులు మన ఊళ్ళల్లో తిరిగి రెక్కీ చేసుకొని దొంగతనాలు చేసే అవకాశాలు ఉన్నవి. ఇల్లు దొంగ మీ ఇల్లు తాళం వేసినప్పుడు ఇంటి బయట కర్టెన్ వేసుకోవడం కానీ అట్లా కొన్ని ప్రికాషన్స్ పాటించాలి. మరియు మీ విలువైన వస్తువులు మీ ఇంట్లో పెట్టకుండా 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 దానికి వేరే మార్గం ఆలోచించుకుంటే ఇంకా మంచిదండి. ఇంకా దాంతోపాటే మరియు ఇప్పుడు ఈ సంక్రాంతి సీజన్లో గాలిప గాలిప గాలిపటం ఎగరేయడం సరదాగా పిల్లలు ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఆ ఎంజాయ్మెంట్ అనేది మంచిగా హ్యాపీగా ఉండాలి. కానీ ఇప్పుడు ఈ మాంజా వల్ల ప్రకృతిలో తిరుగుతున్న మన పక్షులకైనా ప్రమాదకరం. మరియు ఆ మాంజా వల్ల చాలామంది ప్రజలు ప్రజలు ప్యాసింజర్స్ రోడ్లపైన అటు ఇటు తిరిగే వాళ్ళు కూడా వాళ్ళకి మనం వివిధ రకాల వార్తలలో కూడా చూస్తుంటాము. సందర్భాలలో మెడ మెడకాయ కోసుకోవడం కానీ, రీసెంట్గా జడ్చర్లలో కూడా ఒక అతనికి బొటన వేలికి తెగింది మాంజా. కాబట్టి ఈ మాంజాని, ఈ నిషేధిత మాంజాని వాడకుండా ఉంటే మంచిది. ఈ మాంజాని అమ్మినచో షాపు షాపు వ్యక్తులపైన కూడా యాక్షన్ తీసుకోబడుతుంది, చట్టపరమైన యాక్షన్ తీసుకోబడుతుంది. మరియు పెద్దవాళ్ళు కూడా ఇప్పుడు ఈ సంక్రాంతి సీజన్లో సెలవులకు పిల్లలందరూ ఇంటికి వస్తారు. ఈ ఇంటికి వచ్చిన పిల్లలు డాబా మీద కానీ లేకుంటే ఎక్కడైనా ఎత్తైన ప్రదేశాల నుంచి ఈ గాలిపటం ఎగరేయడం అట్లా చేస్తుంటారు. ఈ క్రమంలో గాలిపటం వెళ్ళి పక్కన కరెంటు వైర్ల మీద పడడం కానీ, లేకపోతే పిల్లలు గాలిపటం పట్టుకోపోయి బిల్డింగ్ నుంచి కింద పడడం కానీ అట్లాంటి జరిగే ప్రమాదాలు జరిగే అవకాశం ఉంటాయి. మీరందరూ తమ తమ పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోవాల్సిందిగా మా పోలీస్ వారి విజ్ఞప్తి. ఉదాహరణకు మనకి కంచనపల్లిలో లాస్ట్ ఇయర్ ఇదే సీజన్లో పిల్లలు ఇద్దరు పిల్లలు తమ టెర్రస్ పైనుంచి గాలిపటం ఎగరేసుకుంటూ వాళ్ళ ఇంటి పక్కనే ఉన్న కరెంటు వైర్ల మీద పడగా ఒక ఇనుప వస్తువుతో దాన్ని తీయడానికి ప్రయత్నించి కరెంటు షాక్ వల్ల అందులో ఒక బాలుడు, తొమ్మిదేళ్ల బాలుడు మరణించడం జరిగినది. ఇట్లాంటి విషాదకరమైన సంఘటనలు జరగకుండా చూసుకోవాలని చెప్పి పోలీసు వారు గండీడ్ మరియు మహమ్మదాబాద్ మండల ప్రజలను ప్రజలకు విజ్ఞప్తి చేయడమైనది.